మాది జగ్గయ్యపేట మండలం, చిలకల్లు, మాది ఎస్సీ కాలనీ.
చిల్లకాలు ఎస్ఐ కాలనీ
మాకు బోనాన్ని ఎంతో చేసిండు, జగనన్న ఎంతో చేసిండు, మా పిల్లల్ని చదివించిండు, మాకు ఇల్లులు ఇచ్చిండు, స్థలాలు ఇచ్చిండు, రోడ్లు అభివృద్ధి చేసిండు, ఇంటికి ఇంటికి పింఛనీలు వచ్చినాయి, కంట్రోల్ బియ్యం వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
జగనన్న చేసిండు, అన్ని ఇంటికే వచ్చినాయి.
మేము ప్రతి ఒక్క మనిషి ఓ ప్యాన్కి ఓటేసిండు. మా ఓట్లన్నీ ఏమైనాయి?
ఏమైంది?
చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు కలిసి చేశారు. ఏం చేశారు? మాకు ఇది తెలియాలి.
అది సమాధానం చెప్పాలి.
ఇప్పుడు మాకు సమాధానం చెప్పాలి. మేము మటుకు ఒప్పుకోము.
ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం సమాధానం మాకు సమాధానం చెప్పి తీరాల్సింది.
మా బాణన్న కావాలి, మాకు మా బాణన్న కావాలి, మా మా బాణన్న కావాలి, మాకు జగన జగనన్న కావాలి.
మాకు జగన్ గారు ఎంత మేలు చేసిండో, ఇవన్నీ అభివృద్ధి పనులు చేసిండు.
మా పిల్లలకి ఎన్నో ఇచ్చిండు, బట్టలు ఇచ్చిండు, చదువులు ఇచ్చిండు, అన్ని బూట్లు ఇచ్చిండు.
మాకు మా పిల్లలకి మాకు మాకు మేలు చేసిండు. జగన్ చేసిండు, బాబు గారు చేసిండు, మాకు చేసిండు.
ఎన్ని చేసిండో మేలు మాకు. ఆ మేలు అంటే ఏమైపోయింది?
ఆ బాబు గారు జగన్ మాకు చేసిండు.
మా మేలు ఏమైపోయింది?
కానీ మా ఓట్లన్నీ ఏమైపోయింది?
మేము చేసింది ఏమైంది? మా ఓట్లు ఏమైనాయి?
ఆ జగన్ గారు నరేంద్ర మోడీ గారు చేసిండు, వాడే చంద్రబాబు గారు ఏం చేసిండు?
మాకు మటుకి న్యాయం జరగాలి. మేము ఒప్పుకోం. వాళ్ళు ఒప్పుకున్నా మేము ఒప్పుకోం. జగనన్న ఒప్పుకున్నా, బాణాన్ని ఒప్పుకున్నా మేము ఒప్పుకోం.
ఉద్యోగాలు పెట్టిండు, రోడ్డు మీద ధర్నాలు చేస్తాం, ఆరు కూర్చోం, వారిని చేస్తాము.
మేము చెయ్యాల్సిందే. దీనికి మేము ఎంత దూరమైనా వెళ్తాం. మేము ఆడవాళ్ళం, మేము బయటకు వచ్చినట్టు ఆడవాళ్ళం బయటకు వస్తే అది ఎంత అయిద్దో మీకు తెలుసు. అది అంత దాకా రానిచ్చుకోవద్దు, దాన్ని తేవాలి.
నీకు తెలుసు. ఇవాళ మా ప్రభుత్వం మా ప్రభుత్వం ఏం చేసింది?
మాకెంత హాస్పిటల్లోని మాకెంత మేలు చేస్తుంది.
ఈ ప్రభుత్వం ఎట్లా వస్తుంది?
మా అక్కయ్యకి ఫోన్ తెస్తే, మా అక్కయ్యకి ఫోన్ తెస్తే మా అక్కయ్య బయటకు పడ్డాడు.
ఏ లెక్కలో వచ్చింది? ఏ లెక్క వచ్చింది? ఇంత మెజారిటీతో ఎట్లా వచ్చింది?
మా అక్కయ్య మా అక్కయ్య ఫోన్ ఫోన్ తెచ్చిన వాళ్ళు ఎవరైనా బయటకు రాలే.
అంత మెజారిటీ
మొన్న మాకెంత మేలు చేసిండో, చేసిన మేలు మర్చిపోయినారు.
మేలు చేసిండు. మేలు మర్చిపోయి మమ్మల్ని అన్యాయం చేశారు, అన్యాయం చేశారు చేశారు.
ఎవరు చేశారో మాకు అది తేలాలి. తేలిన దాకా మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము. మా పిల్లలకి బూట్లు, గుడ్లు, చదువులు, మాకెంత అభివృద్ధి చేసిండో, మాకు ఇల్లు కట్టించిండు, స్థలాలు ఇచ్చిండు.
మా కుటుంబానికి మాకు అన్యాయం జరిగింది, మాకు అన్యాయం జరిగింది.
మాకు ముసలాళ్ళు మొన్న పింఛనీ పోతే ముసలాళ్ళు కింద పడి చచ్చిపోయారు ఇద్దరు ముసలాళ్ళు.
అన్ని ఇచ్చిండు. ముసలాళ్ళకి ముసలాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మేము ఎక్కడ కావాలా?
మమ్మల్ని ఆ పరిస్థితి చేసుకోవాలని చేశారా?
ముసలి ఎక్కడ కావాలి? ఇంటికి
ఎందుకు చేశారు మమ్మల్ని ఇంత పరిస్థితి? మా పరిస్థితి ఏం చేశారు? ఏం చేశారు? మాకు ఇది తేలాలి, మళ్ళీ చెయ్యాలి. ఏం చేస్తారో చెయ్యాలి. ఊకోము, రోడ్డు ఎక్కుతాం మేము, రోడ్డు ఎక్కి కూకుంటాం.
న్యాయం జరగాలి.
జగ్గయ్యపేట మండలం మట్టి మేము కూకుంటాం. మేము ఊకోని పొరపాటు ఊకోము మేము అసలు. మా బాణాన్న రావాలి. ఎన్ని మేలు చేసిండు మాకు మా జాన జగనన్న బాణాన్న రావాలి.
జగన్ కావాలి, కావాలి. జగన్ పెట్టిన ప్రభుత్వాలే ఇవన్నీ జరుగుతుంది.
మా అన్న మాకు చేస్తాడు, మళ్ళీ చిన్న పోతాడు, మా అన్న మాకు
ఏ ప్రభుత్వం అందలే, ఏది అందలే. జగన్ గారు వచ్చిన తర్వాత మాకు ప్రభుత్వం అన్ని పథకాలు మాకు అందినాయి.
ఎంత ఏం మోసం చేస్తారు? అన్ని పథకాలు వచ్చినాయి మాకు.
ఇవాళ భూమి అంటే జగన్
పద్దెనిమిది వేల రూపాయలు మాకు ఇంటికి తెచ్చి పద్దెనిమిది వేలు మా అకౌంట్ లో మా పద్దెనిమిది వేల రూపాయలు మేము మమ్మల్ని మోసం చేశారు.
అది పద్దెనిమిది వేల రూపాయలు మాకు జగనన్న.
ఎందుకు చేశారు?